Raja Shyamala దేవి నవరాత్రులు స్టార్ట్ అవ్వబోతున్నాయి.
ఎస్,
సో ఈ అసలు ఈ నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు? అసలు వాటి విశిష్టత ఏంటి?
ఒకటమ్మా, నా Raja Shyamala అంటే మాఘమాసంలో స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
రేపు అమావాస్య పది నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
గుప్త నవరాత్రులు అంటారు. అంటే మొత్తం గుప్త నవరాత్రులు రెండు ఉంటాయమ్మా.
ఓకే. హ్మ్.
ఆషాఢ మాసంలో వారాహిదేవి నవరాత్రులు, మాఘమాసంలో ఏమో శ్యామలాదేవి నవరాత్రులు.
ఓకే.
ఇప్పుడు మన చైత్ర మాసంలో వచ్చేయేమో వసంత నవరాత్రులు, మన దసరా ముందు వస్తాయి కదా దేవి నవరాత్రులు అంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు రేపు వచ్చేది మాఘ మాఘమాసంలో వచ్చే నవరాత్రులు ఏమంటారంటే శ్యామలాదేవి కాబట్టి Raja Shyamala, శ్యామలాదేవి, రాజమేలటము అంటే ఉన్నత పదవులు కావాలన్నా కూడా రాజశ్యామలాదేవిని మొక్కోవటం వల్ల మీకు ఉన్నత పదవి లభిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే మీరు మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారనుకోండి, కొన్ని సంవత్సరాల నుంచి మనం ప్రాక్టీస్ చేస్తూ జాబ్ లేక చదువుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు రాజశ్యామలాదేవి మనం పూజించడం వల్ల మంచి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది.
ఓకే.
బిజినెస్లో బాగా డౌన్ అవుతుంటారు. సో అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల మంచిగా మీకు మంచిగా బిజినెస్ నడుస్తుంది. మీరు ఒక యాంకర్గా ఉన్నారు, యాంకర్లో నేను ఉన్నత స్థానానికి వెళ్ళాలి అని అనుకుని ఎవరికైనా ఉంటుంది కదా.
హ్మ్. అవును.
సో నేను మంచి యాంకర్గా రాణించాలి, ఇక్కడి నుంచి నేను ఎక్కడికో వెళ్ళాలి అనుకుంటుంది కదా. అట్లా వెళ్ళాలంటే మీ యాంకర్ కూడా మనకి మంచి ఉన్నత పదవి రావాలంటే, మంచి యాంకర్గా గుర్తింపు రావాలంటే మాత్రం ఈ అమ్మవారిని మొక్కోవడం వల్ల మీకు మంచిగా మీరు యాంకర్గా మంచి గుర్తింపు వస్తుంది.